ప్రవీణ్ ఒక సమస్యతో ఇక్కడికి వచ్చారు. మరి ఆ సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే ప్రవీణ్.
నమస్తే మేడం. నా పేరు ప్రవీణ్ మేడం. మాది ఏలూరు.
హ్మ్.
మా ఇంట్లో వాళ్ళకి నేను ఒక్కగానొక్క కొడుకుని.
హ్మ్.
నేనంటే చాలా ఇష్టం.
హ్మ్.
మళ్ళీ నాకు కావాల్సిన ప్రతిదీ మా ఇంట్లో వాళ్ళు ప్రొవైడ్ చేశారు నాకు. నీడెడ్స్ గాని ప్రతిదీ ప్రొవైడ్ చేసి నన్ను ఇక్కడ దాకా ఇది చేశారు.
ఓకే. హ్మ్.
నాకేంటంటే పట్టణంలో చదువుకోవాలి, బాగా ఇది అవ్వాలి, జాబ్ సంపాదించాలని చెప్పి ఉద్దేశంతో నేను సిటీకి వచ్చి బాగా చదువుకున్నాను.
హ్మ్. హ్మ్.
మంచి కాలేజీలో జాయిన్ అయ్యాను. నా కాలేజీ టైమింగ్స్లో నాకు ఒక అమ్మాయితో బాగా పరిచయం ఏర్పడింది.
ఓకే.
అమ్మాయితో పరిచయం కోస్తా ఫ్రెండ్షిప్ నుండి ప్రేమగా మారింది.
హ్మ్.
ఆ ప్రేమ తర్వాత ఆ అమ్మాయి నన్ను బాగా ఇద్దరం ప్రేమించుకోవడం, తిరగడం, పార్కుల చుట్టూ అన్నీ చేసుకున్నాం. ఆ అమ్మాయి ఏంటంటే బేసికల్‌గా నన్ను ఏంటంటే ఒక ఏటీఎం లాగా ఒక మనీ ప్రొవైడ్ చేసే వాళ్ళలాగా వాడుకోవడం తప్పించి, అంతసేపు డబ్బులు, కారు అని, ఇదని, గిఫ్ట్లు అని అన్ని ప్రతిసారి నా దగ్గర ఉన్నదంతా బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం ఊడ్చేసింది.
హ్మ్.
ప్రతిదీ వాడుకుంది.
ఓకే.
నా దగ్గర ఇవాళ ఫైనాన్స్ స్టేటస్ కూడా నేను బ్యాక్వర్డ్ పడిపోయా.
హ్మ్.
నాకు చాలా ఫైనాన్స్ ఆ అమ్మాయి వల్ల కేవలం.
హ్మ్.
ఈరోజు మా ఇంట్లో వాళ్ళకి ఎలాంటి సమాధానం కూడా నేను చెప్పుకోలేకపోతున్నాను. ఒక అమ్మాయి వల్ల నేను ఇలా మోసపోయా, ఇది అది అని.
హ్మ్.
బేసికల్‌గా ఏంటంటే ఆ అమ్మాయి నన్ను యూజ్ అండ్ త్రోగా చేసుకుంది. అయినా పర్వాలేదు, నేను సరే కాంప్రమైజ్ అవ్వాలి, నేను లవ్ అంటే అనుకున్నా.
హ్మ్.
కానీ ఒకరోజు సడన్గా నాకు వేరే అబ్బాయితో అలా కనబడింది అమ్మాయి ఇన్స్టా రీ రీల్స్లో.
అయ్యో! ఓకే.
ఇలా నాకు ఒక మా ఫ్రెండ్స్ కూడా చూసి నాకు చెప్పడం, నేను నాకు చాలా బాధేసింది ఆ రోజు.
హ్మ్. హ్మ్. అడిగావా అమ్మాయిని?
ఆ అమ్మాయిని అడిగా, ఏంటంటే ఇంక వాళ్ళని కామన్, అది
ఓహో! హ్మ్.
అదంతా కామన్, ఇంకా నువ్వు ఇంకెక్కడున్నావు, నువ్వు ఇప్పుడు అప్డేట్ అవ్వలేదు, అది ఇది అని చెప్పి నాకు we have to breakup అని చెప్పి నాకు ఒక్క మాట సింగిల్ మాటలో చెప్పింది.
హ్మ్.
నా ప్రేమ నాది నాది ప్రేమించింది, నన్ను హర్ట్ చేసింది.
ఎంతకాలం అవుతుంది బ్రేకప్ అయ్యి?
వన్ ఇయర్ అవుతుంది మేడం.
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది.
హ్మ్. మరి ఇప్పుడు ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ అమ్మాయితో మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా? లేదంటే పిలిపించి మాట్లాడాలని చెప్పేసి ఏమన్నా అనుకుంటున్నావా?
ఇది బేసికల్గా నాకు ఇప్పుడైతే ఆ అమ్మాయి మీదే కాదు, అసలు అమ్మాయిల మీద నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఆ! హ్మ్.
కాదమ్మా, మీకు ఆ అమ్మాయితోటి ఫిజికల్ రిలేషన్ గాని అవేమన్నా ఉన్నాయా?
ఫిజికల్ రిలేషన్స్ అంటే నాకు లేదన్నా, లేదు.
లేదు. అంటే మీరు హానెస్టీగా లవ్ చేశారు. ఆ అమ్మాయి మిమ్మల్ని ఒక ఏటీఎం కార్డ్ లాగా వాడుకొని మాక్సిమం ఫైనాన్షియల్‌గా మొత్తం దులిపేసింది. తర్వాత తనే బ్రేకప్ చెప్పేసింది. ఇంక నీ దగ్గర ఏమీ లేవు పెద్దగా గిట్టుబాటు చేసుకోవడానికి అని.
తనే బ్రేకప్ చెప్పింది. లేవు.
మరి ఇప్పుడు ఏ సమస్యతో వచ్చారు?
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఆ అమ్మాయితో కలుద్దాం అని చెప్పేసి వచ్చారా? లేకపోతే ఏంటి?
లేదు, నేను ఒకరిని ప్రేమిస్తున్నాను.
ఆ?
ఓహ్! మళ్ళీ ఇంకొక ఇంకొకళ్ళని
నేను ఒకరిని
ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నావు.
ప్రేమిస్తున్నారు.
అమ్మాయి కాదు, మా ఫ్రెండ్ రాజు అనే ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను.
ఆ?
హ్మ్.
అబ్బాయిని ప్రేమిస్తున్నావా?
అబ్బాయినా?
కాదమ్మా, ఇంతకు ముందే కదా అమ్మాయిని ప్రేమించానని చెప్పేసి అంటున్నావు. మరి ఇప్పుడు అబ్బాయిని ప్రేమిస్తున్నాను అంటున్నావు ఏంటి?
నేను అమ్మాయిని ప్రేమించానండి.
ఆ!
కానీ నాకు చేసిన మోసం నేను తట్టుకోలేకపోయా. నాకు బేసిక్‌గా ఇంక అమ్మాయిల మీద నాకు విరక్తి పుట్టేసింది.
హ్మ్.
అంటే నువ్వసల
అందుకనే అబ్బాయిని ప్రేమిస్తున్నావా?
ఆ ఆ టైంలో నాకు అబ్బాయి ప్రేమించడం అంటే నా నాకు ఆ అబ్బాయి ఉన్న ప పరిచయం అయ్యి నాకు ఒక స్నేహితుడిలాగా ఉన్నాడు.
కాదు.
అదే ఫ్రెండ్‌షిప్‌తో
అబ్బాయితో అసలు మీ స్నేహం ఎప్పటి నుంచి? నన్ను కన్‌ఫ్యూజ్ చేయొద్దు.
హ్మ్.
ఒకటేంటంటే దీన్ని ఇంకో అబ్బాయిని ప్రేమిస్తున్నానా? లేదంటే ఒక అబ్బాయి నాకు సహాయపడుతున్నాడు కాబట్టి ఆ అబ్బాయితో పాటు నేను ఉంటున్నానని అంటున్నావా? మీది ఏంటి అసలు? అంటే ప్రేమ, ప్రేమ అబ్బాయితో ఎలా ప్రేమ ఉంటదనేది అందరూ అడిగేటటువంటి ప్రశ్న. ఈ అబ్బాయి నీకు ఎప్పటి నుంచి ఫ్రెండు? ఆ అబ్బాయికి నీకు ఫ్రెండ్‌షిప్ ఎప్ప ఎలాగా ఫార్మ్ అయింది? ఇప్పుడు ప్రేమ అనే పదం ఎందుకొస్తుంది?
ఆ అబ్బాయి నాకు ఆ అమ్మాయి వదిలేసిన వన్ మంత్, టూ మంత్స్ తర్వాత నాకు ఆ అబ్బాయితో ఫ్రెండ్‌షిప్ ఏర్పడింది.
నార్మల్‌గా అమ్మాయి అబ్బాయిని ప్రేమిస్తారు, అబ్బాయి అమ్మాయిని ప్రేమిస్తారు. బయట ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే అమ్మాయి అమ్మాయి లవ్ చేసుకుంటున్నారు, అబ్బాయి అబ్బాయి లవ్ చేసుకుంటున్నారు. బట్ ఇక్కడ కొత్తగా వింటున్నాను ఏంటంటే ఈ అబ్బాయి ఆల్రెడీ అమ్మాయిని లవ్ చేశాడు, ఇప్పుడు ఇంకొక అబ్బాయిని లవ్ చేస్తున్నాను అంటున్నాడు.
అవును. ఆ!
ఓకే. హ్మ్.
కరెక్టే.
అది ఏ రకంగా అనేది అర్థం కావట్లేదు.
రైట్. అది నేను చెప్తాను మేడం.
హ్మ్.
అది చెప్తాను.
హ్మ్.
కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అబ్బాయి మనసులో ఏముంది? సీ the thing is ఏంటంటే ఇప్పుడు ఈ బైసెక్సువాలిటీ అనేటటువంటి కాన్సెప్ట్, బై అంటే రెండు, బైసెక్సువాలిటీ. సో మన దగ్గరకు వచ్చేటటువంటి చాలా కేసుల్లో ఏంటంటే, సార్ నాకు నా గురించి అర్థం కావట్లేదు. యూజువల్‌గా ఎయిటీన్ టు ట్వంటీ టూ మధ్యన ఉండేటటువంటి కుర్రకారు అవనివ్వండి, అమ్మాయిలు అవనివ్వండి, నా ఆలోచన ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇటువైపు అమ్మాయిలకి అట్రాక్ట్ అవుతున్నాను, అటువైపు అబ్బాయిలకి అట్రాక్ట్ అవుతున్నాను.
ఓహ్!
నేను ఈ నా జీవితంలో ఇప్పటికొచ్చి ఇద్దరు అబ్బాయిలతో స్నేహం చేశాను. వాళ్ళతో కూడా నేను శారీరకంగా కూడా దగ్గరయ్యాను. అలాగని చెప్పి ఇప్పుడు మా ఇంట్లో తీసుకొచ్చేటటువంటి సంబంధం ఒక అమ్మాయిని తీసుకొచ్చినా కూడా ఆ అమ్మాయి జీవితంలో కూడా నేను వెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నాను. నేను అటా ఇటా నేను ఎవరు అనే ప్రశ్న సహజంగా వచ్చేటటువంటి ఒక కేటగిరీ బైసెక్సువాలిటీ అని అంటారు.
ఓహ్!
సరే, ఇదంతా సైంటిఫిక్ పరమైనటువంటి ఎక్స్ప్లెనేషన్. మేడం చేసినటువంటి రేస్ చేసిన పాయింట్ చాలా క్లియర్, వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే కనుక ఇక్కడ ఆ అమ్మాయి మీద ఫ్రస్ట్రేషన్తో ఇతను నీకు ఆ టైంలో వచ్చి నీకు ఒక మంచి ఫ్రెండ్షిప్, ఒక సానుభూతి ఇవ్వటము, లేదంటే నీకు ఒక కన్సలేషన్ ఫిగర్ లాగా అతను ఉండటం వల్ల అతనితో ఇమోషనల్గా కనెక్ట్ అవటాన్ని నువ్వు ప్రేమ అనేటటువంటి పదం వాడుతున్నావా అనేది. ఇక్కడ ఇది ఇమోషనల్ కనెక్టివిటీయా? ఒకప్పుడు ఆ అమ్మాయి నీ జీవితంలో ప్రవేశించకుండా ఉన్నట్టయితే కనుక, నీ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వకుండా అయ్యి ఉంటే కనుక, ఇదే విధంగా ఒక అబ్బాయిని కూడా నువ్వు లవ్ చేసి ఫ్రెండ్షిప్గా ఉండేటటువంటి ఒక, ఒక అబ్బాయిని ప్రేమ అనేటటువంటి పదం వాడి దాన్ని ఒక రిలేషన్షిప్ బిల్డప్ చేసుకునే దానికి అవకాశం ఉందా? ఇది లేకపోవటం వల్ల, ఆ అమ్మాయి మాయం అవటం వల్ల, ఆ అమ్మాయి నీ మనసు విరగ్గొట్టడం వల్ల ఈ అబ్బాయి ఎంటర్ అయ్యాడా? ఆ ఇమోషన్లో ఈ అబ్బాయి ఎంటర్ అయ్యాడా అనేది నీకు క్లారిటీ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మేమేమి దాన్ని వ్యతిరేకించేటటువంటిది కాదు. అమ్మాయి ఇందాక మేడం చాలా కరెక్ట్గా చెప్పినట్టుగా ఎల్జీబీటీ క్యూస్ అనేటటువంటి కాన్సెప్ట్లో కానీ, అది లీగలైజ్ చేసినటువంటి పద్ధతులు కానీ అనేక దేశాలు చాలా వరకు దీన్ని ఏంటంటే సమర్థిస్తున్నాయి. ఇదేంటంటే ఇది ఒక మానసిక పరమైనటువంటి పరివర్తన. ఇదేదో కావాలని ఒక హ్యాబిట్యువల్గా చేసేటటువంటి ఒక బిహేవియరల్ ప్రాబ్లం కాదు. ఇది ఒక మానసిక పరమైనటువంటి ప్రవర్తన. అబ్బాయి అబ్బాయికి అట్రాక్ట్ అవ్వచ్చు, అమ్మాయి అమ్మాయికి అట్రాక్ట్ అవ్వచ్చు అనేటటువంటిది మేడం కూలంకుషంగా చెప్పారు. కానీ నీ కాన్సెప్ట్లో ఫస్ట్ అమ్మాయి రావటం ఏంటి? అమ్మాయి మీద మనసు విరిగిపోవటం వల్ల అబ్బాయి ప్రవేశించటం ఏంటి? అసలు నువ్వెవరు?
నీకు చిన్నప్పటి నుంచి ఎవరి మీద కోరిక ఉండేది? అమ్మాయిలకి అట్రాక్ట్ అయ్యేవాడివా? అబ్బాయిలకి అట్రాక్ట్ అయ్యేవాడివా? లేదంటే ఈ ఎమోషన్ కాస్త నిన్ను అబ్బాయిల వైపు మళ్ళించిందా?
నాకు ఎమోషన్‌గా అబ్బాయి వైపు మళ్ళిచ్చింది. ఆ అబ్బాయితో నేను ఎమోషనల్‌గా ఆ అబ్బాయి కూడా నాకు కూడా కనెక్ట్ అయ్యాడండి ఎమోషనల్‌గా.
ఇద్దరు ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యారు.
ఆ! అంటే ఇప్పుడు మీరనేదేంటంటే ఇన్‌కేస్ ఆ అమ్మాయి మోసం చేయకుండా హానెస్టీగా ఉండుంటే, మీరు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఫిజికల్‌గా కలిసి
కనెక్ట్ అయ్యాం ఫిజికల్‌గా.
She is bisexual.
పిల్లల్ని కనేవాళ్ళా?
అవును. ఖచ్చితంగా.
సడెన్‌గా మీకు ఆ అమ్మాయి అంత ద్రోహం చేసేసరికి మీరు హార్మోనల్ ఇంబాలెన్స్ రావడాలు గాని, సైకలాజికల్‌గా ఫిక్స్ అవ్వడం గాని అబ్బాయిలంటే అట్రాక్ట్ అవుతున్నారు మీరు.
అబ్బాయిలంటే అట్ అబ్బాయిలనే కాదు. నాకు ఆ ఎమోషన్ ఫీలింగ్‌లో నాకు అబ్బాయైనా, అమ్మాయైనా నాకు
లేదు. అంటే ఇక్కడ, ఇక్కడ ఏంటంటే మీకు ఇప్పుడు ఏమవుతుందంటే ప్రవీణ్, ఇక్కడ ఒక అర్థం కానటువంటి కాన్సెప్ట్ మీరు యాంగ్జైటీ టెన్షన్‌లో పూర్తిగా వివరంగా చెప్పలేకపోతున్నారు. ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే మనం ఇక్కడ one side of the coin ఒకటే చూస్తున్నాం. ఆ అమ్మాయిలో నీ ఆ అమ్మాయి నీలో ఏదో డిఫరెన్స్ చూడటం వల్లే ఈ రోజు ఆ అమ్మాయి విత్‌డ్రా అయింది. ఓకే. నీ పరంగా నువ్వు చెప్పేటటువంటి స్టోరీ ఏంటంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ కరెక్ట్‌గా లేదు. వేరే అబ్బాయిలతో చూసాను, రీల్స్, గీల్స్ ఇవన్నీ చెప్తున్నావు. నాకున్నటువంటి డౌట్ యాస్ ఎ సైకియాట్రిస్ట్ నీ బాడీ లాంగ్వేజ్, నీ పరిస్థితి, నీ ఆలోచన శైలి చూస్తూ ఉంటే కనుక ఏమో నువ్వు ఆ అమ్మాయితో ఏంటంటే ఇంతకాలం ప్రయాణంలో ఇద్దరు శారీరకంగా కలవటానికి ప్రయత్నం చేసి ఉండొచ్చు. లేదంటే నీ ప్రవర్తన భిన్నంగా అనిపించి ఉండొచ్చు. నువ్వు వేరే అబ్బాయిలతో మాట్లాడేటటువంటి తీరు, ఇతరత్ర కనెక్షన్. సో ఉన్నది ఉన్నట్టుగా ఇక్కడ మాట్లాడాలి. సీ, నేను అమ్మాయికి అట్రాక్ట్ అయ్యి ఆ అమ్మాయి ప్రేమలో ఉన్నా కూడా నాకు అబ్బాయిల మీద మొదటి నుంచి కోరికుండేది అనే కాన్సెప్ట్ ఏమన్నా ఉంటే కనుక ఇక్కడ చెప్పాలి. లేదంటే మేము ఏమనుకుంటాం, రాజుతో నీకు ఉండేటటువంటి కనెక్షన్ కేవలం ఒక ఎమోషనల్ కనెక్షన్ అంతే, ఫ్రెండ్షిప్స్.
టెంపరరీ అనుకుంటాం.
నాకు పది మంది ఫ్రెండ్స్ ఉన్నారు, నీకు ఇరవై మంది ఫ్రెండ్స్ ఉన్నారు, బాయ్స్ బాయ్స్ ఫ్రెండ్స్. దానికి ప్రేమ అనేటటువంటి పదం అలంకరించేవు అంటే కనుక నీకు ముందు నుంచే ఆ ఫీలింగ్ ఉందన్నట్టుగా మనం భావించాలి. నువ్వు అది వాస్తవాలు చెప్పాలి. ఆ అమ్మాయి ఆ అమ్మాయి నీ మీద మనసు విరిగిపోవటానికి ఇది ఒక కారణమా?
ఇదో కారణం అంటే కాదండి. నాకైతే ఎమోషనల్‌గా నాకు ఆ టైంలో నాకు ఆ
అసలు ఆ అమ్మాయి నీ
సరే
రాజుతో నాకు స్నేహం.
దగ్గర నుంచి వెళ్ళిపోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది?
ఒకవేళ మాకు డౌటు ఆహ్, ఆ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయిని లవ్ చేయొచ్చు గదా! సడెన్‌గా ఇంకొక అబ్బాయి మీదకి సడెన్‌గా రాదు కదా! అనేది డాక్టర్ గారి డౌటు. ఒక ఒక ఫీలింగ్ అనేది చిన్నప్పటి నుంచి ఉంటది. మీ మధ్య ఫిజికల్ రిలేషన్ లేకపోవడం. ఈ రోజున మనం చూస్తున్నాం లవర్స్ అంటే ముందు అన్ని కమిట్ అయిపోయినాకే మిగతా న నడుస్తున్న సమయం. ఈ టైంలో మీరు అసలు కనీసం ఆ అమ్మాయిని టచ్ కూడా చేయలేదు. ఆ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది. ఈ డౌట్స్ రైజ్ అవుతాయి.
నువ్వు జ జెండరే మార్చేసావు, నువ్వు ప్రేమించే జెండర్నే
సడెన్‌గా మీరు ఒక అబ్బాయిని లవ్ చేసేసి ఆ! జెండర్ మార్చేసేంత లేదు కదా! అంటే మీకు స సహజంగా ఉన్న సీనియారిటీకి డాక్టర్స్‌కైతే ఐడియా ఉంటది. మీ ఫిజికల్‌గా మీకు ఆల్రెడీ జెంట్స్ మీద ఫీలింగ్స్ ఉన్నాయి. సొసైటీ కోసమో, కుటుంబం కోసమో ఒక ఒక అమ్మాయిని మెయింటైన్ చేశారు. ఇన్ కేస్ ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటే పెళ్లి కూడా చేసేసుకునేవాళ్ళు. ఎందుకంటే మీలాంటోళ్ళే బయట సమాజంలో ఉన్నారు. ఏదన్నా ఒక ఆహ్, స ఫిజికల్ ఫీలింగ్స్‌లో ఉన్న డిఫరెన్స్‌ని బయటికి చెప్పరు. ఎందుకంటే సొసైటీ ఏమనుకుంటది? పెద్దవాళ్ళు ఏమనుకుంటారు? ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు? సొసైటీ కోసం ఒక పెళ్లయితే చేసేసుకుంటారు. వాళ్ళ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉండదు మీ మధ్య.
ఉండదు.
తర్వాత డైవర్సు మీ ఫ మీ పర్సనల్ లైఫ్ ఏదో మీరు చూసుకోవడం.
తర్వాత గుట్టు.
దయచేసి ఇలా ఉండకండి. ఎందుకంటే సమాజం మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తదా లేదా అనేది ఇంకొకళ్ళ జీవితం నాశనం చేసిన తర్వాత డెసిషన్ తీసుకోవడం కంటే, ముందే ఇప్పుడు క్లారిటీ తీసుకుంటే బెటరు.